సమయం ఇచ్చిన దైవజనులకు, కూడి వచ్చిన సంఘస్థులకు, నా శ్రేయోభిలాషులకు హృదయపూర్వక వందనాలు. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుని మొదలు పెడదాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నైనా. గడిచినటువంటి నైనా ప్రభా, మూడు మాటలు కూడా నీ బిడ్డలను ప్రభా నిలబెట్టుకొని శ్రేష్టంగా వివరించిన విధంగా మీరు వాడుకున్నందుకు వందనాలు. అయ్యా, నేను చెప్పబోచున్నటువంటి నాలుగో మాటను మీరు ప్రభా అయ్యా నా ద్వారా మీరు మాట్లాడండి. మాట్లాడుతున్న మాటలు ఆ బిడ్డలకు అర్థమవగలగా సహాయం చేయండి. అయ్యా, ఏది ఏమైనా నీ నామ మహిమార్థమై వాడుకోమని, చిన్న ప్రార్థన నీ పాసం చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామ పేరట అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 45, 46 చదవండి ఒకసారి.
మధ్యాహ్నము మొదలుకొని
మధ్యాహ్నం మొదలుకొని
3 గంటల వరకు
45 అమ్మా, ఇంచుమించు
ఇంచుమించు 3 గంటలప్పుడు
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేకవేసెను.
3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేకవేసెను. కేకవేసెను. ఆ మాటకు నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అయితే ఇప్పుడు దాకా చెప్పినటువంటి మూడు మాటలు, మొదటి మాట క్షమాపణ, రెండో మాట రక్షణ, మూడో మాట బాధ్యత. ఈ యొక్క మూడు మాటలు కూడా దేవుడు పలికినటువంటి మాటలే. అయితే ఇప్పుడు నేను చెప్పబడిపోయిన నాలుగో మాట కూడా చెప్పొచ్చులే, కానీ సమయం అనేది 7 నిమిషాలు ఉంది, క్లుప్తంగా చెప్తానని మాట్లాడుతున్నాను డైరెక్ట్గా. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని క్షమాపణ అదొకటి ఉంది. అటు క్షమాపణ మనలో ఉన్నదా అని మనం పరీక్షించుకోవాలి. నేరే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం, ఇది రెండో మాట. మూడోది బాధ్యత అని అన్నగారు వర్ణించి ఉన్నారు. ఈ యొక్క 7 మాటల్లో కూడా ఇవన్నీ ప్రధానమైన అంశాలే. దేవుడు సిలువలో ప్రేమగానే అనుభవించాడు, ఇష్టముగానే. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయం 26 వచనంలో అంటది, 16 వచనంలో, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించెను, తన అద్వితీయ కుమారునిగా
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును
విశ్వాసముంచు ప్రతివాడును నశింపక
నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
నిత్యజీవం పొందినట్లు ఆయనకు అనుగ్రహించెను. అయితే యెహోవా తండ్రి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించాడు. దేని నిమిత్తమై పంపించాడంటే నశించిన దానిని వెదకి రక్షించడం కొరకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. అయితే ఎవరి కోసం వచ్చాడంటే దేవుడు పాపుల కోసమే వచ్చాడు. అసలు దేవుడు ఈ లోకంలో 33 సంవత్సరాల జీవించాడు. 30 సంవత్సరాలు తన తల్లికి తండ్రికి సహకారిగానే జీవించాడు. 3 సంవత్సరాల విస్తారమైన పరిచర్య చేశాడు. తను చేసినటువంటి పరిచర్య కూడా ప్రేమగానే చేశాడు. అయితే మనం ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఎన్ని సంవత్సరాలు గడిచినను, ఎన్ని పండగలు జరిగినను మన జీవితంలో అనేది మార్పు రాట్ల. ఎన్ని ప్రసంగాలు ఎంతమంది చెప్పినను మన జీవితంలో మార్పు రాట్ల. అయితే దేవుని ప్రేమ అనేది అందరినీ, ఉండవారిని లేని వారిని అందరినీ కనుక సమానంగానే చూశాడు. మానవులు అనేటువంటి మనం, ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మనం, అట్టి ప్రేమ మనలో ఎందుకు లేకుండా పోతుంది? అట్టి క్షమాపణ మనలో ఎందుకు లేకుండా పోతుంది? అంటే బ్రతికినంత కాలం మనం మళ్ళా జీవితంలో మార్పులు లేదా? అంటే వాక్యం చదువుతున్నాం, చదువుతున్నాం, వాక్యానుసారంగా జీవించే బ్రతుకు లేకుండా పోతుంది. ఎందుకని? ఈ యొక్క 40 రోజులే మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలా? 365 రోజులు ప్రార్థన చేయకూడదా? ప్రార్థన చేసేటప్పుడు దేవుని క్రీస్తు బిడ్డలుగా పిలువబడే మనము ఎందుకు అని ఎదుటి వారిని ప్రేమించలేకుండా ఉన్నాం? అసలు ఎందుకు లేదు మనకి భక్తి? నేటి క్రైస్తవులుగా బతుకుతున్నటువంటి మనము మనలో మనమే ఈర్ష్యలుగా కక్షలుగా బ్రతుకుతున్నాం. ఎందుకు అంటే బైబిల్ వాక్యం మనకి ఇంతే నేర్పుతుందా? ఎన్ని రోజులు చదివినను మన జీవితంలో మార్పు లేకపోతే మన దేవుడు ఎందుకు క్షమిస్తాడు మనల్ని? ప్రార్థనకు వస్తున్నాం, ఎందుకు ఆశీర్వదించబడలేకపోతున్నావు? దేవుని వాక్యం చదువుతున్నావు కదా నువ్వు కూడా, దాని హృదయంలో ఎందుకు ఎవరు వేసుకోలేకపోతున్నావు? అంటే పైకి భక్తి గలవారు జీవిస్తున్నావా, వేషధారణ భక్తిగా జీవిస్తున్నావా నువ్వు? దేవుని వాక్యము మనం చదివినప్పుడు దేవుని ప్రేమనే పంచాడండి. ఎవరికైనా సరే దేవుడు మన ప్రేమనే పంచాడు. ఈ 7 మాటల మొత్తం మీద ప్రేమ ఉంటుంది.
ప్రేమ అనేది ఏంటంటే దోషములన్నిటినీ కప్పునంట. ప్రేమ లేనిదే క్షమాపణ కానీ, రక్షణ కానీ, బాధ్యత కానీ, ఇవన్నీ ఏమీ తగ్గింపు స్వభావం కానీ ఏమీ రాదండి. అందుకనే ఈ లోకంలో అనుకుంటాం మనం, 4-5 ఎకరాలుండి, ఒక కారుండి, బంగ్లాలుండి, ఇల్లుండి, ఇదే ప్రపంచమే మందే. లోకయాత్ర మాత్రమే ఇది, లోకయాత్రకు మాత్రమే. ఈ లోకంలో ధనవంతుడు ఎంతున్నా ఏదన్నా ఏం చేస్తాడండి? తీసుకెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళలేడు, ఎవడు కూడా ఏం చెప్పలేడు. ఇది ఒక్క దైవ సేవకుడు కాదు, ఎవరు కూడా ఎక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఒకటి శవం మాత్రం వెళ్ళిపోతుంది. ఆత్మ అంటే చూసారా, ఆత్మ ఒకటే దేవుని ఎద్దకు చేరిద్ది. అక్క ఆత్మే దేవుని ఎద్దకు చేరేది. ఈ యొక్క ఆత్మ ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి మన శరీరం ఏం చేస్తారు తెలుసా? చనిపోతే ఒక్కరోజుంటే వాసన వస్తుంది, పడవేసి రమ్మంటారు. దేనికంటారు ఇది? మన శరీరమే కదా. నిన్నటిదాకా నీవు నేను కలిసే ఉన్నాం, ఉంచుకోవచ్చు ఇంట్లో. దేనికైనా మాట అంటున్నారు. మన జీవితం కూడా చనిపోయినంత వరకు ఒక మనిషి మీద ప్రేమనే పంచాలి, ప్రేమనే పంచాలి. ఎదుటివారిని ప్రేమించే గుణం లేనప్పుడు నేటి క్రైస్తవుడిగా ఎలా పిలువబడతాం మనం? ఎన్నిసార్లు ఈ సంవత్సరం గుడ్ ఫ్రైడే వచ్చింది, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చింది, మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చింది. గుడ్ ఫ్రైడేలు రావటమే కానీ నీ జీవితంలో మార్పులు లేవా? ఒక వందనాలు చెప్పుకోవడానికి కూడా కక్షలే. చూస్తున్నాం మన సంఘంలో జరిగినటువంటి గుణాలు, లక్షణాలు అన్నీ చూస్తున్నారు. మనుషులు చూడటం కాదు, దేవుడు చూస్తున్నాడు. రహస్యమందున్న దేవుడు నీ వైపు చూస్తున్నాడు. అది కరెక్ట్ కాదు. నేటి క్రైస్తవుడిగా మనం బతుకుతున్నటువంటి మన బ్రతుకు కరెక్ట్ కాదు. జీవితాన్ని సరి చేసుకోండి. దేని ద్వారా సరి చేసుకోవాలి? వాక్యం ద్వారానే సరి చేసుకోవాలి. ఎవరో వచ్చి నీ యొక్క జీవితాన్ని సరిచేయరు. ఎవరో వచ్చి నువ్వు వట్టాని వట్టాని ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టండి. పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు చదవండి. చదివి ఏదో చదువుతున్నాం అని పెట్టడం చేయటం కాదు కరెక్ట్. చదివిన దాన్ని నువ్వు అమలుపరచు నీ జీవితంలో. క్రియలు లేని విశ్వాసం మృతము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. విశ్వాసం అనే పరుగు పందెంలో పరిగెత్తేటప్పుడు నీ యొక్క జీవన శైలి నువ్వు ఒకవేళ చూపిస్తే ఈ ప్రపంచం, ఈ లోకంలో 5 ఏళ్ళు చూపిస్తారు. పౌరుషంగా చూపించడం కాదు, దేన స్వభావము కలిగి, గొర్రె వంటి దేని స్వభావం కలిగి బ్రతకాలి. పావురం వల్ల నిష్పటమైన మనసు కలిగి బ్రతకాలి. అది నేటి క్రైస్తవ జీవితం. నువ్వెంతంటే నేనంతని కాదు.
క్రైస్తవుడిగా బ్రతకాలంటే నువ్వంతంటే నేనంతంటే బ్రతకడం కాదు, అంటం అనేది గొప్పతనం కాదు. దేవుని యొక్క మాటలు మనం చదివినప్పుడు అది మన జీవితంలో నెరవేరుస్తేనే దేవునికి మాటకు అర్థం ఉంటుంది. విశ్వాసహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచనున్నట్లుగా నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీలో విశ్వాసం అనేది లేకపోతే అది వ్యర్థమే. ప్రేమ, విశ్వాసము, క్షమించగలం ఇవన్నీ దేవునికే స్వాదృశ్యం, ప్రేమకే స్వాదృశ్యమై ఉంటుంది. అయితే యెహోవా తండ్రి తన ఇష్టమైన కుమారుని ఈ లోకానికి పంపకపోతే మన జీవితానికి రక్షణ అనేది వచ్చేది కాదు, మనకు ఆశీర్వాదం పొందే వాళ్ళం కూడా కాదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి రుచి చూసి ఎరగాలి. ఎలాగా? ఇప్పుడు మనం వండిన కూరను ఏ రీతిగా అయితే టేస్ట్ చేసి రుచి చూసి ఎరుగుతామో, వాక్యాన్ని కూడా మనం చదువుతున్నట్టుగా అట్టిగానే ఆస్వాదించి చదువుకోవాలి. చదివిన వాక్యాన్ని ఈ రోగం చెప్పినమ్మట్లోనే వచ్చే వారం మరలా ఏం చెప్పారని ఎత్తుక్కోవటం అది కాదు నేటి క్రైస్తవత్వానికి. బావగారు చెప్పారు కదా, రక్షణ అనేది అప్పటికప్పుడే దొంగ రక్షించబడ్డారు. మరి మనం 365 రోజులు ఈరోజు ఇప్పుడు నాకు 34 సంవత్సరాలు, నా బాప్తిసం పొంది 26 సంవత్సరాలు, 26 సంవత్సరాలు నేను బాప్తిసం పొందాను. మరి ఇంకా బాప్తిసం పొందకుండా ఉన్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. అంటే పొందిన వారు పరలోక రాజ్యాన్ని పోతారని నేను చెప్పనండి. నీ క్రియలు, నీ యొక్క విశ్వాసము, నీ యొక్క పనితీరు అనేది కరెక్ట్గా లేకపోతే నువ్వు బాప్తిసము తీసుకున్నా కానీ నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళవు. అలాగా బాప్తిసం తీసుకోలేనటువంటి వారు కూడా పరలోక రాజ్యానికి వెళ్ళరు. అందుకనే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నేడే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం. ప్రతి ఒక్కరు కూడా బాప్తిసము తీసుకోవాలి. తీసుకున్నప్పటి నుంచి దేవునికి దగ్గరగా జీవించాలి. హృదయం అనే పలక మీద తలుపు నదులను తట్టుచున్నాడు. దేని కొరకు? తలుపు తీస్తారని. దేని తలుపు? ఆ రక్షణ అనే తలుపు తడతారని, తీస్తారని. కానీ మనం వస్తున్నాం వెళ్తున్నాం కానీ రక్షణ లేని వారు చాలామంది ఉన్నారు. దయచేసి వాళ్ళు ఆలోచించవలసిందిగా కోరుచున్నాం. ప్రతి ఒక్కరు కూడా దేవుని బాప్తీసము తీసుకొని రక్షణలో నడుస్తారని చిన్న మాటలో దేవుడు దీవించిన గాక. ఆమేన్.